కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
దొంగలు దొంగలు ఊళ్ళు పంచుకున్నారట. Welcome to Aadhan Marokonam, నేను మీ Prasad. ఇంతకీ ఆ పంచుకున్న వాళ్ళు ఎవరు, ఎందు గురించి ఈ ప్రస్తావన వచ్చింది, దీని వెనకాల నడిచిన కథ ఏంటి, అవి ఇప్పుడే తెరపైకి రావడానికి గల కారణాలు ఏంటి అనే అంశాలన్నీ కూడా ఈ వీడియోలో మనం చర్చించుకుందాం. దానికంటే ముందుగా Sri Lakshmi IAS versus Bhumana Karunakar Reddy వీళ్ళిద్దరిపైన మీ అభిప్రాయం ఏంటి అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే శ్రీలక్ష్మి ఐఏఎస్ ఈవిడి పేరు ఉచ్చరించగానే గుర్తొచ్చేది ఎవరు? టక్కున వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, తదనంతరం జగన్మోహన్ రెడ్డి గారు. సో ఈ ఐఏఎస్ శ్రీలక్ష్మి పైన తాజాగా మాజీ ఎమ్మెల్యే అయినటువంటి bhumana karunakar reddy కొన్ని సెన్సేషనల్ ఎలిగేషన్స్ అయితే చేశారు. అది ఎలిగేషన్సా ఫ్యాక్ట్సా ఏంటి అనేది ప్రభుత్వం ఆ సిట్టు నిర్ణయిస్తుందో లేకపోతే ఎవరికి అప్పచెబుతో వాళ్ళు చూసుకుంటారు. అయితే ఇక్కడ ఈయన చేసిన ఈ కామెంట్స్ అనేవి మాత్రం చాలా తీవ్రంగా ఉన్నాయి. ఎందుకంటే ఈ శ్రీలక్ష్మి గారిని అసలు పెంచి పోషించిందే గతంలో కాంగ్రెస్, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు. అసలు ఒక విధంగా చెప్పాలంటే వైఎస్ కుటుంబీకులే. మామూలుగా పెంచి పోషించడం అంటే రాజకీయ నాయకులు అలా అనుకోమాకండి, అంటే ఆవిడ్ని ఒక విధంగా ఎంకరేజ్ చేసింది అనేక రకాలైన పోస్టులు, ప్రమోషన్స్ ఇచ్చి. సో ఈ నేపథ్యంలోనే ఇక్కడ ఈ ఐఏఎస్ శ్రీలక్ష్మి గారిని ఉద్దేశించి bhumana karunakar reddy గారు తాజాగా చేసిన కామెంట్స్ అఫ్కోర్స్ 2 రోజుల నుంచి మీడియాలో చూస్తూనే ఉన్నాం. ఆయన చేసిన మామూలు ఎలిగేషన్స్ కాదండి, అవినీతిలో అనకొండను మించిపోతున్నారు అని చెప్పేసి అన్నారు. అవినీతిలో అనకొండను మించిపోవడం అంటే ఆవిడ ఎంత అవినీతి పరురాలు అనేది పరోక్షంగా చెప్పండి. అఫ్కోర్స్ శ్రీలక్ష్మి గారిని ఉద్దేశించి ఆయన పేరు మాత్రం ప్రస్తావించలా, పరోక్షంగా ఆవిడని ఉద్దేశించి ఆయన మాట్లాడారు. అట్లాగే ఒక నియమ నిబంధనలు కానీ లేదా ఇతరత్ర కానీ లేకపోతే నిజాయితీది కానీ అసలు అట్లాంటివి అనేవి అసలు కనుమరుగైపోతాయి, నైతిక విలువలు అనేవి అసలు లేకుండా పోయినాయి అని చెప్పేసి అంటూనే ఒక మహిళ గురించి, పైగా మహిళా అధికారిణి ఆవిడ గురించి, ఆవిడ కట్టుకుంటున్న చీరల గురించి కూడా మాట్లాడారు అని అంటే మరి తన అక్కస లేకపోతే ఇక్కడ ఏదైనా ఇంకా ఉన్నదా అనేది అర్థం చేసుకోలేదు. ఎందుకంటే తను రోజువారీ కట్టుకుంటున్న శారీ వాల్యూవే 1.5 లక్ష రూపాయలు ఉంటుంది అని చెప్పేసి అన్నారు. అంతేకాకుండా తను పెట్టుకుంటున్నది విగ్ అని, ఆ విగ్గు ఈచ్ కాస్ట్ 50 lakhs above ఉంటుందట. ఇలా 11 విగ్గులు ఉన్నాయి అని చెప్పేసి అంటున్నారు. మరి ఆయనకి ఆ విగ్గుల సంగతి ఎలా తెలుసు, దాని కాస్ట్ సంగతి ఎలా తెలుసు, ఆయన శారీస్, ఆవిడ శారీస్ గురించి ఎలా తెలుసు, ఒకవేళ వీళ్ళు ఏమైనా స్పాన్సర్ చేశారా, ఆ రంగం చెప్పారా ఏంటి? పైగా విచిత్రమైన విషయం ఏంటో తెలుసా మీకు, 11 విగ్గులట. ఈ 11 ఏంటో పాపం వాళ్ళకి ఎక్కడికి వెళ్ళినా వెంటబడుతూనే ఉంది. ఆ 11 సీట్లు, 11 కేసులు, 11 విగ్గులు, ఇదే పరిస్థితి.
సో ఇదంతా కాదు, వీటితో పాటుగా అసలు వీళ్ళిద్దరి మధ్య ఎందుకు ఆ డిస్టర్బెన్స్ వచ్చింది? పైగా ఈవిడేమో వైసీపీకి అనుకూలంగా ఉన్న అధికారిని అని ముద్రపడిన ఆవిడ, ఆయనేమో సాక్షాత్తు వైసీపీ నాయకుడే, జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితంగా ఉండేవారే. వీరిద్దరికీ మరి ఆ కాన్ఫ్లిక్ట్ ఎక్కడ వచ్చింది అని కనుక మాట్లాడుకోవాల్సి వస్తే అదేనండి టీడీఆర్ బాండ్స్. ఏంటి ఆ టీడీఆర్ బాండ్స్ అంటే ట్రాన్స్ఫరబుల్ డెవలప్మెంట్ రైట్స్ అన్నమాట. అంటే ఇప్పుడు ఉదాహరణకి ఈ ఇష్యూలోనే ఇదే తిరుపతిలో రోడ్డు వైడనింగ్ కోసం సాధారణంగా రోడ్డుకి ఇరువైపులా ఎవరైనా సరే ఆ పట్టణవాసులు నివసిస్తూ ఉంటారు కదా. సో అక్కడ ఇప్పుడు ట్రాఫిక్ పెరిగిన దృష్ట్యా జనాభా పెరిగారు కాబట్టి ట్రాఫిక్ పెరిగింది కాబట్టి రోడ్లు వెడల్పు చేయాలి కాబట్టి ఆ రోడ్లు వెడల్పు చేయాలి అంటే ఆ రోడ్డు ప్రక్కన ఉన్న ఇళ్ళని వాటిని డెమాలిష్ చేయాలి, వాటిని స్వాధీనం చేసుకోవాలంటే వాళ్ళ దగ్గర నుంచి కొనుగోలు చేయాలి ప్రభుత్వం. సో ప్రభుత్వం ఒక ధర నిర్ణయించి ఆ ధర ప్రకారంగా ఆ ఇల్లు ఎంత స్థలంలో ఉంటే ఆ స్థలానికి కాను ఆ ఇంట్లో నివాసితులకి ప్రభుత్వం తరపు నుంచి డబ్బులు చెల్లిస్తారు. సో దాన్నే ట్రాన్స్ఫరబుల్ డెవలప్మెంట్ రైట్స్ అంటారు అన్నమాట, టీడీఆర్. సో ఆ విధంగా ఎన్ని వేల మంది ఎన్ని లక్షల మంది ఇళ్ళ దగ్గర నుంచి ఇల్లు డెమాలిష్ చేసి ఆ రోడ్డు వైడనింగ్ కోసం శాంక్షన్ చేశారు అనేది ఆ టీడీఆర్ బాండ్స్ రూపంలో తిరిగి చెల్లిస్తారు. సో ఆ చెల్లించే దగ్గరే సుమారుగా 2000 కోట్ల పైమాటే అవినీతి జరిగింది అని చెప్పేసి ఇది వైసీపీ అధికారంలో ఉండగానే ఈ రోడ్డు ఎక్స్టెన్షన్కి సంబంధించి ఈ టీడీఆర్ బాండ్స్ ఇవన్నీ జరిగినాయి. సో దీనిపైన అప్పట్లో ప్రతిపక్షంగా ఉన్న తెలుగుదేశం పార్టీ ఎలిగేషన్స్ చేసింది. ఆ ఎలిగేషన్స్ చేయడానికి గల కారణం ఐఏఎస్ శ్రీలక్ష్మి గారే. ఈవిడ మున్సిపల్ శాఖకు సంబంధించి ప్రధాన కార్యదర్శిగా ఉన్నారు, స్పెషల్ సెక్రటరీగా. సో ఆ మున్సిపల్ డిపార్ట్మెంట్కి సంబంధించిన ఆవిడ అసలు ఈవిడే టీడీపీ వాళ్ళకి కావాలని లీకులు ఇచ్చి వాళ్ళ ద్వారా bhumana karunakar reddy ఈ రకంగా టీడీఆర్ కుంభకోణానికి పాల్పడ్డాడు అని చెప్పేసి అప్పట్లో టీడీపీ వాళ్ళు ఎలిగేషన్స్ చేసినప్పుడు, వాళ్ళు విమర్శించినప్పుడు అది శ్రీలక్ష్మి గారి ద్వారానే లీకులు ఇప్పించి టీడీపీ వాళ్ళకి నా పైన చేపించారు అని చెప్పేసి ఈయన ఎప్పుడు చెప్తున్నారు? తాజాగా చెప్తున్నారు. ఇది అప్పటి నుంచి చెప్పాలి కదా, మరి అప్పటి నుంచి ఎందుకు చెప్పలేదు? ఇది ఒక క్వశ్చన్. నెక్స్ట్, ఇక్కడ శ్రీలక్ష్మి గారిని ఉద్దేశించి అవినీతికి అనకొండ అన్నారు. ఓకే, మరి అవినీతికి అనకొండ అయినప్పుడు మీ నాయకుడే ఇదే శ్రీలక్ష్మి గారు మరి 2014లో ఆ కేసుకు సంబంధించి, అప్పుడు ఓబులాపురం మైన్స్ కేసుకు సంబంధించిన దాంట్లో ఆవిడ ఉన్నారు కదా జైల్లో, జైలు శిక్ష అనుభవించారుగా. అప్పుడు దానికి గల కారణం ఎవరు? దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు. ఆయన హయాంలోనే శ్రీలక్ష్మి గారు బాధితురాలు, ఆవిడ ఇరుక్కుపోయారు. సరే, వాటెవర్, ఎవరు ఎవరి వల్ల బాధితులయ్యారో అది కూడా తర్వాత విషయం. ఆ తర్వాత 2014లో ఆవిడ తెలంగాణకు వచ్చారు, అయిపోయింది. 2019లో జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత 2020లో ఈవిడ 2020 జూన్లో అనుకుంటా బహుశా జగన్మోహన్ రెడ్డి గారిని కలిశారు. సో 2020 మేలో ఈవిడ జగన్మోహన్ రెడ్డి గారిని కలిశారు. కలిస్తే మరి ఏం మాట్లాడుకున్నారో ఏంటో తెలియదు, కానీ 2020 డిసెంబర్లో ఈవిడ ఆంధ్రప్రదేశ్కి రావడం జరిగింది. సో అప్పుడు దీనిని బట్టి 2020 మేలో ఏం మాట్లాడుకుని ఉంటారు? ఖచ్చితంగా ఈవిడ ట్రాన్స్ఫర్ విషయం అయి ఉంటుంది. సో ఐఏఎస్ అధికారులు కాబట్టి ఐఏఎస్లు అయినా ఐపీఎస్లు అయినా కొంచెం ఢిల్లీలో మాట్లాడి సెట్ చేసుకుంటారు కాబట్టి ఆ విధంగా తీసుకొచ్చారు. సో మరి ఇప్పుడు ఆ శ్రీలక్ష్మి గారు తీసుకొచ్చింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు అవినీతి అనకొండలను పెంచి పోషిస్తున్నారు అనేది bhumana karunakar reddy యొక్క ఉద్దేశమా? మరి ఇప్పుడు ఆయన చెబుతున్నది విగ్ ఎంత, శారీ ఎంత, ఆవిడ ఏంటి అధికారుల్ని సైతం, అధికారులు కాదు రాజకీయ నాయకుల్ని పూచిక పుల్లలా తీసి పడేస్తుంది, మంత్రులను కూడా లెక్క చేయదు అని చెప్పేసి అంటున్నారు అని అంటే మరి ఆవిడని తీసుకొచ్చుకున్న వాళ్ళు మీరేగా. సో ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి ఇండైరెక్ట్గా మాట్లాడారా? శ్రీలక్ష్మి గారిని టార్గెట్ చేస్తున్నారా? లేదు జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా ఓకే శ్రీలక్ష్మిని టార్గెట్ చేయ, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఇప్పుడు శ్రీలక్ష్మి గారా bhumana karunakar reddy గారా అన్న చాయిస్లు ఇస్తే నాకు కరుణాకర్ రెడ్డి అని అంటాడు. ఎందుకంటే ఆయన రాజకీయ నాయకుడు కాబట్టి, శ్రీలక్ష్మి అనే ఆవిడ అధికారిని కాబట్టి, పైగా ఆవిడ 2026 డిసెంబర్లో రిటైర్ అయిపోతున్నారు ఆవిడ. సో మోస్ట్లీ ఆవిడ 2026 డిసెంబర్ 31 రిటైర్ అయిపోతున్నారు కాబట్టి ఇంకా ఆవిడతో పనే ఉంటుంది, వీళ్ళంతవరకు చేతులు దులిపేసుకోవచ్చు. ఇంకేదైనా చేస్తే తన వ్యక్తిగతంగా తన ఇంట్రెస్ట్ మీద చేసేసుకుంది అని చెప్పేసి బుక్ చేసే ప్రయత్నంగా ఏమైనా ఉన్నదా? ఇలా ఇంకొక రకమైన ఆలోచన కూడా మరి చేయాలి. తదుపరి ఇక్కడ bhumana karunakar reddy చేసిన ఎలిగేషన్స్ ఆ ప్రకారంగా ఎందుకు తెరపైకి వచ్చినాయి? ఓ ఇంతకాలం బయటికి రాకుండా ఇప్పుడు మాత్రమే ఎందుకు చేశారు అనేది కూడా మనం ఆలోచించాలి కదా. సో దీనికి కూడా కారణం లేకపోలేదు. ఎందుకంటే కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత 2024 ఆగస్టు నెలలో దీనిపైన సిఐడి విచారణకు ఆదేశించింది. సిఐడి విచారణకు ఆదేశించిన క్రమంలో ఇప్పుడు ఖచ్చితంగా bhumana karunakar reddy ఇరుక్కుపోతాడా, లేకపోతే నాకే సంబంధం లేదు శ్రీలక్ష్మిదే సంబంధం అని చెప్పేసి చెప్పే ప్రయత్నం చేస్తున్నారా? సో ఇక్కడ ఇప్పుడు ఎట్లాగుంది అంటే, అందుకనే దొంగలు దొంగలు ఊళ్ళు పంచుకున్నారట అని ఆవిడ ఒకవేళ అవినీతికి పాల్పడి సొమ్ము దోచేసినా, లేదు టీడీఆర్ బాండ్ల రూపంలో ఈయన దోచేసినా, ఏది చేసినా అది ప్రజల సొమ్ము. సో ఆ విధంగా దొంగలు దొంగలు కలిసి ఊళ్ళు పంచుకున్నారనేట్లుగా ఉంది. పైగా వీళ్ళు తీసుకొచ్చుకున్న అధికారులే అధికారులు ఈ రకంగా వ్యవహరిస్తున్నారు అని అంటే, ఇవాళ ఏదో అంటారు కదా, తీరా మొత్తం అయిపోయిన తర్వాత అసలు బండారం బయటపడింది అన్నట్టుగా. అంటే కొన్ని సామెతలు వస్తున్నాయి కానీ వాటిని ఉపయోగిస్తే బాగోదని ఆగుతున్నాను నేను. సో ఇప్పుడు ఇన్నాళ్ళు వీళ్ళు ఒకరికొకరు బాగా కోఆపరేట్ చేసుకున్నారు, ఎక్కడో ఏదో చిన్న కాన్ఫ్లిక్ట్ వచ్చింది, ఇంక ఇమీడియట్గా కాదు ఈవిడ ఎట్లాగా, లేదు ఈయన ఎట్లాగా, ఇదే పరిస్థితి తరపున వచ్చింది. మరి ఇది భవిష్యత్తులో ఎంత దూరం వెళుతుంది? మరి ఏకు మేకైనట్టుగా చివరికి అది జగన్మోహన్ రెడ్డి గారి దాకా వెళుతుందా?
వెళ్తే ఇప్పుడు దాకా ఆయనకి ఇప్పుడు ఎదురవుతున్న పరిణామాలు చూస్తుంటే చాలా కేసుల్లో అటు చేసి ఇటు చేసి ఆయన దాకా వస్తున్నాయి. ఇప్పుడు మరలా ఇదోటి కూడా తయారైందనుకోండి, ఇక దీని అంతటికీ మరి ఏం సమాధానాలు వస్తాయో ఏమో కానీ మొత్తం మీద ఇప్పుడు Bhumana Karunakar Reddy versus IAS Srilakshmi పరిస్థితి ఎట్లాగుంది అంటే అసలు బండారం అంతా బయటపడుతుంది. మరి ఇది ఇంకా డీప్గా వెళితే ఎంత ఆశ్చర్యపోయే అంశాలు బయటకు వస్తాయి. ఎందుకంటే ఇప్పుడు శ్రీలక్ష్మి గారు నోరు తెరవల, ఒకవేళ ఇప్పుడు కనుక దీనికి కౌంటర్ ఇవ్వాల్సి వస్తే ఏమేస్తారు, ఏం జరగబోతుంది అనేది చూడాలి. సో మొత్తం మీద bhumana karunakar reddy మరి ఉన్నట్టుండి ఆల్ ఆఫ్ ఏ సడన్గా ఆయన బస్ట్ అవుతున్నారంటే ఇక్కడ ఖచ్చితంగా ఇప్పుడు ఈ సిఐడి విచారణలో అసలు అంశాలు బయటపడుతున్నాయి కాబట్టే ముందే చేతులు దులిపేసుకుందాం అనే ప్రయత్నంలో భాగంగా ఈ రకంగా ఈవిడిని ఉద్దేశించి మాట్లాడారా? మరి ఈవిడ నిజంగా అంత అవినీతి పరురాలే అయితే ఆవిడని ఎందుకు తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి గారు ప్రక్కన కూర్చోబెట్టుకున్నారు? పైగా ఇక్కడ ఒక లాస్ట్ పాయింట్ మీకు ఒకటి చెప్తాను. ఈవిడికి సంబంధించి ఏదైతే ఆ ఓబులాపురం మైన్స్కి సంబంధించిన దాంట్లో తెలంగాణ హైకోర్టు ఈవిడ పిటిషన్ దాఖలు చేస్తే అది క్వాష్ చేశారు. చేసేస్తే దీనికి సంబంధించి సుప్రీంకోర్టు లేదు, మరలా ఒకసారి రివ్యూ చేయండి అని చెప్పేసి అంటే మరలా ఆ కేసు రీఓపెన్ చేసేసి ఇప్పుడు తెలంగాణ సిబిఐ కోర్టులో అనుకుంటుంది అది సబ్జెక్టు కరెక్షన్, అది ఇప్పుడు మరలా రీఓపెన్ అయ్యి విచారణ జరుగుతుంది. ఏది శ్రీలక్ష్మి గారి కేసుకు సంబంధించి. సిమిలర్గా ఒక 1 వీక్ బ్యాక్ అనుకుంటా, 1 వీక్ 4-5 డేస్ బ్యాక్ వాన్పిక్కి సంబంధించిన భూముల కేసులు అది కూడా తెలంగాణ హైకోర్టు కొట్టేస్తే మరలా సుప్రీంకోర్టుకి సిబిఐ వెళితే మరలా దాన్ని రివ్యూ చేయండి అని చెప్పేసి తెలంగాణ హైకోర్టుకి ఆదేశాలు జారీ చేసింది సుప్రీంకోర్టు. తాజాగా మనం కూడా దానిపైన వీడియో చేసాం, జగన్మోహన్ రెడ్డి గారు ఈ వాన్పిక్ భూములు. సో యాజ్ it is అనమాట, ఇట్లాగే ఉంటుంది. ఇప్పుడు ఆ శ్రీలక్ష్మి గారి కేసు కూడా అదే పరిస్థితిలో ఉంది. మరి అటువంటి ఎలిగేషన్స్ ఆవిడ కెరీర్ మొత్తం స్పాయిల్ అయిపోయి చివరిగా ఆవిడ ఎంత సీనియర్ అండి, 1988 బ్యాచ్ ఆవిడ. ప్రజెంట్ ఇప్పుడున్న సిఎస్ విజయానంద్ గారు ఏ బ్యాచ్ తెలుసా? 1992. సో ఆయనకంటే 4 years senior అయిన శ్రీలక్ష్మి గారికి సిఎస్ చీఫ్ సెక్రటరీ పోస్టు రావాల్సింది రాకుండా ఉండడానికి గల కారణం ఏంటి? ఇవన్నీ కూడా మరి ఒకసారి విశ్లేషించుకోవాలి. సో ఎటువంటి స్పాటు లేకుండా, బ్లాక్ స్పాటు డార్క్ స్పాటు లేకుండా ఉన్నట్లయితే ఆవిడ ఎప్పుడో సిఎస్ అయ్యేవాళ్ళు. సో ఇప్పటివరకు కూడా సిఎస్ కాలేదు అంటే ఇదిగో ఇట్లాంటివే కారణాలు. పైగా రేపు భవిష్యత్తులో కూడా ఎటువంటి పరిస్థితులు ఆవిడకి ప్రమోషన్ రూపంలో వచ్చే దాఖలాలు ఏం కనిపించట్లేదు. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో పైన ప్రధానంగా దొంగలు దొంగలు ఊళ్ళు పంచుకున్నారని చెప్పి శ్రీలక్ష్మి భువన ఒకరి మీద ఒకళ్ళు ఎలిగేషన్స్ చేసుకుంటున్నారు. దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. Thank you.